366వ నామము పరా. ఇది ఈ నామాల యొక్క పరంపర ఎలా ఉంటుందంటే గుచ్చము పర ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి, ఇవన్నీ ఒక గుచ్చము లాంటిది, ఒకదానికొకటి భక్త మానస హంసిక, ఇవన్నీ కూడా ఒకదానిని ఒకటి అనుసంధానము కలిగి ఉన్నటువంటి నామాలు. పరా పశ్యంతి మధ్యమ వైఖరి అనే వాక్కులు 4 రకాల వాక్కులు ఉన్నాయి. ఈ 4 రకాల వాక్కులు యొక్క వివరాన్ని మనకి తెలియజేస్తున్నారు. మనకి తెలిసినంత మనం తెలుసుకుందాం. పరావాక్కు అంటే మూలాధారము వహ్ని మండలం అని చెప్పారు. అంటే అగ్ని మండలము అని, వహ్ని అంటే అగ్ని, మూలాధారము అగ్ని మండలం అని తెలుసుకున్నాం. అది మనకి మాట్లాడాలి అనేటువంటి సంకల్పం కలగగానే ప్రాణవాయువుని అది ప్రేరేపిస్తుంది. అందువలన దాన్ని నాదము అంటారు. ఆ నాదమే పరావాక్కు అంటారు. అది ప్రాణమయమైందని తెలుస్తుంది. ఇది మూలాధార చక్రం నుండి మణిపూర చక్రం వరకు సంచరిస్తుంది. ఈ సంచారాన్ని, ఈ సంచరించేదాన్ని యోగులు మాత్రమే తెలుసుకోగలరు, మనం తెలుసుకోలేము. దీనికి నాద బ్రహ్మ అని పేరు. ఈ కుండలి మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని శక్తే ఈ నాదానికి ఆధారము, కారణము. ఈ కుండలిని శక్తి ఈ నాదానికి, నాద బ్రహ్మకి కారణం. శబ్దాన్ని కూడా బ్రహ్మంగా భావిస్తాం. వాక్కు ఒక బ్రహ్మస్వరూపము, ప్రాణస్వరూపము. అందువలన వాక్కు పరావాక్కు దేవీ స్వరూపము అని కూడా చెప్తారు. ఇప్పుడు పరా పశ్యంతి అంటే, పరా అంటే మనలో కలిగేటువంటి సంకల్పము, మనకి అక్కడ లోపల కలిగేటువంటి సంకల్పము. మంత్రం పుట్టే చోటు శబ్దము. ఆ సంకల్పం రాగానే సహస్రారం దగ్గర మన మెదడు సంకల్ప రూపమైనటువంటి చైతన్యాన్ని పొంది మూలాధారం దాకా ఆ కరెంటు ప్రవహించినట్టు కిందకి వచ్చేస్తుంది. ఆ మూలాధారం దగ్గర మనకి అంటుకుని ఉంటుంది. అక్కడ చైతన్యం బయలుదేరుతుంది, అదే పరా. ఈ మూలాధారము దగ్గర మనకి మాట్లాడాలి అనేటువంటి సంకల్పము పరా అని చెప్తున్నారు. అదే అక్కడ మాట్లాడాలనుకునేటువంటి, ఏం మాట్లాడాలి అనేటువంటి భావము నిర్మాణం అవుతుంది. అక్కడ ఆ భావాన్ని అక్కడ చూస్తుంది, ఏర్పాటు చేసుకుంటుంది, అది పశ్యంతి. తర్వాత మధ్యమ అంటే ఇక్కడ కంఠం దాకా వస్తుంది. ఇక్కడ మాట్లాడే మాట పైకి రాకుండా ఇక్కడ మధ్యమ అంటే ఇక్కడ ఉంటుంది. బయటికి వచ్చింది వైఖరి అంటారు. ఈ నాలుగు రకాల వాక్కులు, నాలుగు స్థాయిల్లో ఇన్ని రకాలుగా మన వాక్కు రావాలి అంటే అన్ని స్థాయిలు దాటి రావాలి.
నాలుగు స్థాయిలు.
మనం గబగబా మాట్లాడతాము అంటే కరెంటు కంటే వేగంగా ఆ చర్యలు జరిగిపోతూ ఉంటాయి. మనం లేకపోతే అంత స్పీడుగా అంత గడగడ మాట్లాడలేము. అలాగే మూలాధారంలో కుండలిని ఉంటుంది కదా, అదే బిందు స్థానము, అదే ఆదిశక్తి, ఆదిశక్తితో కూడుకుని ఉన్నది, అదే పరాశక్తి. అక్కడ ఈ పరాశక్తి పరావాక్కు అనేది రాయి నుంచి అంటే చరాచరముల అన్నిటి అందు కూడా నిండి ఉన్నది పరాశక్తి, పరావాక్కు. పరాశక్తి అన్న పరావాక్కు ప్రతిరూపము. అంటే రాయి రప్పల్లో కూడా ఆ పరావాక్కు ఉంటుంది. తర్వాత పశ్యంతి అంటే పరావాక్కు మూలాధారం దగ్గర సంకల్పం జరుగుతుంది. పశ్యంతి అంటే త్రికోణము, స్వాధిష్టాన చక్రము. అక్కడికి వచ్చేసరికి పశ్యంతి అంటే ఒక ఆ రూపం వస్తుంది.
స్వరూపం, రూపం
మాట్లాడాలి అనుకున్న దానికి ఒక రూపం వస్తుంది. ఆ రూపమే పశ్యంతి అంటే అక్కడ చూడగలుగుతుంది. ఆ రూపాన్ని మాట్లాడాలి అనుకున్నటువంటి ఆ భావాన్ని అక్కడ భావం అక్కడ ఏర్పడుతుందన్నమాట. అది ఈ పశ్యంతి అనేది వృక్షాల్లో, అంటే పర అన్నింటిలో ఉంటుంది, పశ్యంతి వృక్షములలో ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కడ ఈ పశ్యంతి అనేది రాళ్లల్లో ఉండదు, చలనము లేని స్థావరాటిలో రాళ్లల్లో ఉండదు. ఈ పశ్యంతి అనేది వృక్షాల్లో కూడా ఉంటుంది. ఇది త్రికోణము, త్రికోణ స్థానములో స్వాధిష్టానం చక్రమందు ఉంటుంది. తర్వాత అష్టత్రికోణం ఉంటుంది. దానిలో మధ్యమ మణిపూరక చక్రమందు మధ్యమ వాక్కు ఉంటుంది. ఆ మధ్యమ అంటే అక్కడికి అక్షరాల రూపం వచ్చేస్తుంది. అక్కడ కింద పశ్యంతి దగ్గర భావరూపం, ఇక్కడికి వచ్చేసరికి అక్షరాల రూపం వస్తుంది. అక్షరాల రూపం వచ్చి మనకి బయటికి రాదు, ఇంకా ఇక్కడ కంఠము దగ్గరే ఉంటుంది. ఈ ఈ మధ్యమ మనకి మంత్రము ఏవైనా పైకి అనకుండా మనము ఇక్కడ లోపల చేస్తాం చూసారా, అది మధ్యమ వాక్కు అంటారు. అంటే మనం బయటికి ప్రదాలు దాటి రాని మంత్రము కానీ జపము కానీ చేసేవన్నీ మధ్యమ వాక్కు అంటారు. ఆ మధ్యమ వాక్కు ఇక్కడ మనకి మధ్యమ అనాహతము మణిపూరకంలో ఉంటుంది. మధ్యమ అష్టత్రికోణ చక్రమునందు మణిపూరకము జంతువుల యందు కూడా అది ఉంటుంది మధ్యమ వాక్కు. ఇంకా తర్వాత ఈ కోణాలు తర్వాత ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అక్కడకు బయటకు వచ్చేసరికి అనాహతం దగ్గరకు వచ్చేసరికి వైఖరి వాక్కు వస్తుంది. వైఖరి అంటే మనకి అనేక రకాలుగా మాట బయటికి రావటమే వైఖరి. ఇది మానవులకు మాత్రమే ఉంది, జంతుజాలాలకి మాట బయటికి రాదు కదా. అవి వాటి యొక్క శబ్దాలు చేస్తే కానీ మాట వ్యక్తము అక్షరాల రూపంలో బయటికి రాదు గనక మానవుడికి మాత్రమే ఆ శక్తి ఉంది. మానవుడే మాట్లాడగలడు. వాక్కు అంటే ప్రాణశక్తి. వాక్కు ప్రాణముతో, ప్రాణశక్తి ద్వారా మనము వాక్కుని అంటే మాట్లాడగలుగుతున్నాం. మనము ఎక్కువ వాడిన కొద్దీ వాక్కుని ప్రాణశక్తి వృధా అంటే అయిపోతూ ఉంటుంది. అదే శుద్ధ వాక్ అయితే ప్రాణశక్తి వృధా కాదు. అనవసరమైన వాక్కులు, అనవసరమైన మాటలు మాట్లాడిన కొద్దీ ప్రాణశక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు అనవసరమైన మాటల్లో, ఇప్పుడు పరబ్రహ్మ గురించి, ఆత్మ గురించి మాట్లాడుకునేటువంటి మాటల్లో మనకి శక్తి వస్తుంది, ఆనందం వస్తుంది. దానికి మనకి ప్రాణశక్తి కూడుకుంటుంది కానీ వ్యర్థం కాదు. అదే వేరే విషయాల గురించి, వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నటువంటి మాటల వల్ల ప్రాణశక్తి తగ్గిపోతుంది. మనలో ఉన్నటువంటి వాక్శక్తి బయటకు వచ్చేస్తుంది. ఆ వాక్శక్తి తగ్గిపోతే మనిషి నిస్త్రాణం కూడా అయిపోవచ్చు. ఆ వాక్కు వృధా అయిపోయినప్పుడు, అనవసరమైన మాటలు మాట్లాడినప్పుడు ఎందుకు వృధా అవుతుంది, అది మాటే ఇది మాటే కదా అంటే, ఆ మాటలో మనకి ఆనందాన్ని, మనకి ఆరోగ్యాన్ని కలిగించేటువంటి ఆ మనస్సుకి ఆనందము, తర్వాత శక్తిని కలిగించేటువంటి మాటలు ఆధ్యాత్మికంగా ఆ పరబ్రహ్మ గురించి మనం మాట్లాడుకుంటే ఆనందముతో శక్తిని కూడగట్టుకుంటాం. అదే వేరే వాళ్ళ గురించి కానీ వేరే అనవసరమైన మాటలు కానీ మాట్లాడుకున్నప్పుడు వాటి యొక్క ఆ ప్రకంపనలు అంటే రాగద్వేషాలు అవన్నీ మనల్ని పట్టుకుని మనల్ని ఊపేసి మనస్సుని చంచలం చేసి మెదడుని కూడా స్థిరంగా ఉండనివ్వకుండా అది అస్తవ్యస్తవంగా అయిపోయి ఆలోచనలు ఎడాపెడా వెళ్ళి ఆ శక్తిహీనతకి కారణము అవుతుంది. ఇప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం, అది రాగం అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు. వాళ్ళకి మనకి రాగము కలిగిందనుకోండి, వాళ్ళకి బాధ వస్తే వాళ్ళ బాధ ద్వారా మనం బాధపడితే కొంచెం ఆ శక్తి క్షీణిస్తుంది. మరి మనకి విరోధుల గురించో లేకపోతే వేరే వాళ్ళ గురించో మాట్లాడుకుంటే వాళ్ళు చేసినటువంటి వ్యక్తిత్వం గుర్తొచ్చి వాళ్ళ పనులు గుర్తొచ్చి ద్వేషం రావచ్చు. ద్వేషం వస్తే మన ఆవేశాలకి కావేశాలకి గురి అయినప్పుడు మన ఆరోగ్యం సంగతి మనకి బాగానే తెలుసు. డాక్టర్లు అంతకంటే ఎక్కువ తెలుసుకుని చెప్తూ ఉంటారు, మీరు ఆలోచనలు తగ్గించండి, మీరు ఆవేదనలకి కారణం కావద్దు, మీరు ఆలోచనలు తగ్గించండి అంటారు. ఇదే ఈ ఆలోచనే పరబ్రహ్మం మీద పరమాత్మ మీద పెట్టినట్లయితే ఎటువంటి అనారోగ్యము, ఎటువంటి బంధము, బాధ ఉండదు. మంచి శక్తి వస్తుంది, ఆనందము వస్తుంది. అందుకని మనం ఒక నామంలో లయించిపోయి ఆ నామాన్ని జపిస్తూ ఉంటే మనకి ఆ నామ యొక్క ఉచ్చారణ వల్ల ఆ నరాలన్నీ చైతన్యవంతమయ్యి ఆ ఉత్తేజం వస్తుందే కానీ నిస్త్రాణం రాదు, నిస్తేజం రాదు. అలా ఆ వాక్కు యొక్క, ఆ మంత్రము యొక్క, నామము యొక్క బలము అంత విశేషంగా ఉంటుంది.